హలో అండి, ఈరోజు గోదావరి స్పెషల్ అయిన రొయ్య పొట్టు కూర ఎలా తయారు చేయాలో చెప్తాను. ఈ రొయ్య పొట్టు అంటే రొయ్య మీద ఉన్న పొట్టు అనుకోకండి, ఇది చిన్న ప్రాన్స్ మాట. బేబీ ప్రాన్స్ లాగా చిన్న చిన్నవి ఉంటాయి రొయ్యలు, వాటిని రొయ్య పొట్టు అంటారు. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవాలండి. ఈ రొయ్య పొట్టులోని చాలా వేస్ట్ అయితే ఉంటుందండి. చిన్న చిన్న చేపలని సో చాలా వేస్ట్ మనకి తగులుతూ ఉంటుంది. సరిగ్గా క్లీన్ చేసుకొని మనమైతే దీన్ని రెడీ చేసుకోవాలి. చూసారు కదా, చిన్న చిన్న చేపలు కూడా వచ్చేసినాయి ఇందులోని. ఇలాగా నేను ఇది కడిగేలోగా చాలా అయితే జీవరాశులు అయితే వచ్చేసాయండి. జీవరాశులు అంటే ఏమేమో అనుకోకండి, చిన్న చిన్న చేపలు, ఇలాగ పొడవుగా ఉన్న చేపలు లాస్ట్లో చూపిస్తాను మీకు ఏమేమి వచ్చినాయో, చూస్తూ ఉండండి. ఇలాగైతే నేను ఒక 3 టైమ్స్ మీకైతే క్లీన్ చేసి చూపించాను, కానీ నేనైతే ఒక 7 టైమ్స్ అయినా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలాగా నేనైతే ఇలా జాలి వడగట్టేది ఉంటుంది కదండి, అందులో వేసి క్లీన్ చేసుకున్నాను. చూసారు కదా, పొడవుగా ఉన్న చేపలు కూడా వచ్చేసినాయి. ఇవేంటో నాకు అర్థం కాలేదు, కానీ క్లీన్ చేసినప్పుడు మాత్రం వెరైటీ వెరైటీగా అన్నీ వచ్చినాయి క్లీన్ చేసినప్పుడు. చూసారు కదా, ఇలాగా చాలా వేస్ట్ ఉంది. ఏయో మొక్క కాడలని సో ఏయో ఒకటి తగులుతూనే ఉన్నాయి క్లీన్ చేసినప్పుడు. క్లీన్ చేసుకోవడం ఒక్కటేనండి పెద్ద పని, వండినప్పుడు అయితే సింపుల్ ప్రాసెసే. దీని పని ఏంటంటే మనము ఎంత కష్టపడ్డామో ఆ శ్రమ అంతా మనకి వండిక తిన్న తర్వాత అయితే పోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది, ఆ శ్రమ అంతా మర్చిపోతాం. చూసారు కదా, లాస్ట్లో చూపిస్తా అన్నాను. మూడైతే చేపలు వచ్చినాయి, మూడేమో పొడవు చేపల్లో వచ్చినాయి. అవి ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇలాగైతే వచ్చినాయి. ఇప్పుడు దీన్ని అయితే శుభ్రంగా వాటర్ పిండేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. రొయ్య పొట్టు అంతా కూరకైతే రెడీ చేసుకుందామండి. దీనికైతే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకొని దీంట్లోకి కొంచెం అయితే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లోకే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇలాగా వీటిలన్నిటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసేసుకున్నాక దీంట్లోకి ఉల్లిపాయ టమాటా ముక్కలు మాత్రం మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను. అంతలోకి నేను మసాలా పేస్ట్కి ఇవన్నీ దినుసులన్నీ గసగసాలు, ధనియాలు, జీలకర్ర, లవంగం, యాలకు, దాల్చిన చెక్క ఇవన్నిటిని పేస్ట్ చేసేసుకున్నానండి. ఉల్లిపాయ టమాటా పేస్టు మనం ఇందాక చేసుకున్నాం కదా, చూపించాను కదా మీకు. అది ఫస్ట్ కొంచెం మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత సగము అప్పుడు ఈ పేస్ట్ అనేది వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న నూనె సెపరేట్ అవుతూ ఉన్నప్పుడు దీంట్లోకి అయితే మనము రెడీ చేసుకున్న ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు నేను ఫ్రెష్గా నూరుకున్నది అయితే వేసుకుంటున్నాను. ఇలాగా వేసుకొని వేపుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి వీటిని. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనము రెడీ చేసుకున్న రొయ్య పొట్టునంతా వేసేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమైనా ఉంటే గట్టిగా పిండేసి వేసుకోండి. వీటిని వేసుకున్న తర్వాత శుభ్రంగా ఈ ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ పచ్చిమిర్చి అంతా దీనికి అల్లం వెల్లుల్లి పేస్టు ఈ రొయ్య పొట్టుకు అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ కూర అంతా కలిపే ప్రాసెస్ ఎక్కువ, ఎందుకంటే ఈ రొయ్య పొట్టు మొత్తం అంతా మనం వేసింది స్ప్రెడ్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి నిదానంగా కలుపుతూ ఉండండి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా.
ఇలా మిక్స్ చేసుకున్నాక ఇది మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోండి. 5 మినిట్స్ అంటే వాటర్ ఉందంటే ఇంకా ఎక్కువసేపే మగ్గించుకోవాలి. నాకైతే 5 మినిట్స్ టైం పట్టిందండి. వాటర్ అంతా పోయి, అంటే రొయ్య పొట్టులో కొంచెం మనం వాష్ చేస్తాం కాబట్టి వాటర్ ఉంటుంది కదా, అదంతా మరిగిపోవాలి, మగ్గిపోవాలి మొత్తం. ఇలా కొంచెం డ్రై అయిన తర్వాత దీంట్లోకి కారము, పసుపు, ఇందాక రెడీ చేసుకున్న మసాలా దినుసుల పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసుకోవాలి. నేను హాఫ్ వేసుకున్నాను, హాఫ్ లాస్ట్లో వేసుకుందామని ఉంచుకున్నాను. ఈ రొయ్య పొట్టులో కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. చేసేసుకొని ఒక 5 మినిట్స్ మనము కలుపుతా దీని అయితే ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇలా వేసేసుకొని దీన్ని బాగా వేపేసుకొని దించేసుకుంటారండి, అంతే ఇలాగే తినేస్తారు. కొంతమంది అయితే వాటర్ వేసుకొని కొంచెం మగ్గిస్తారు. నేనైతే వాటర్ వేద్దామనేసి నేను కొంచెం వాటర్ వేసుకున్నాను. వేసేసుకొని దీంట్లోని ఇప్పుడు బాగా మిక్స్ చేసేసి దీంట్లోకి అయితేని సాల్ట్ వేసుకోలేదు కదండి మనం ఫస్ట్ నుంచి. దీంట్లోకి ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ లాస్ట్లో కలుపుకునే విధంగా చూసుకుని వేసుకోండి, మరీ ఎక్కువ వేయద్దు. లాస్ట్లో మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని వేసుకుని ఇందాక మసాలా పేస్ట్ మిగిలింది కదండి, అది కూడా ఆఫ్ వేసేస్తున్నాను. వేసేసి దీంట్లోనే కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసేయాలి. మసాలా పేస్ట్ కూడా వేసాం కాబట్టి ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసాం కాబట్టి ఇదంతా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు దీన్ని అయితే మగ్గనివ్వాలండి. ఎంతవరకు అంటే వాటర్ వేసాం కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయి చాలా డ్రైగా అయిపోవాలి. తడి తడిగా ఉంటే అంత బాగోదండి, చాలా బాగా ఫ్రై అయిపోవాలి. ఇది మగ్గించే ప్రాసెస్ కొంచెం ఎక్కువే ఉంటుంది. మీడియం ఫ్లేమ్ మీద జాయిగా మగ్గిస్తూ ఉండాలి. ఇలాగా మూత తీసి చూద్దామండి. చూసారు కదా, వాటర్ అనేది లేకుండా చక్కగా ఇంకిపోయింది. మధ్య మధ్యలో లైట్గా వాటర్ కనిపిస్తుందని అలా నేను కలుపుతా వేపుతూ ఉన్నాను. ఈ లాస్ట్లో మీకు సాల్ట్ ఏమైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నేను లాస్ట్లో కొత్తిమీర వేసేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. చాలామంది రొయ్య పొట్టు కారం చేసుకుంటారు, ఇంకా చాలా ఐటమ్స్ చేస్తారండి. నేనైతే నాకు ఇది బాగా వచ్చని ఇదే ట్రై చేశాను. చాలా బాగుంటుందండి గోదావరి స్పెషల్ ఈ రొయ్య పొట్టు కూర. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి సంథింగ్ స్పెషల్ రెసిపీస్ని మీకు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ముందరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thanks for watching. Please subscribe.